పలుకు తొయ్యలి భవ్య రూపము తెలుగు తల్లికి వందనం. మార్గదేశీ సమ్మిళత్ బహు ప్రక్రియాభకు వందనం. సత్కవీశ్వర కల్పనారస దివ్య జలధికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం.
అపర్ణ గారి పుస్తకాన్ని ఆవిష్కరించడానికి DVSశాస్త్రి గారు వస్తున్నారు. ఈయన విశ్రాంత గణితోపాధ్యాయులు, అలాగే సంస్కృతం తెలుగు మీద అభిమానం ఉన్న వ్యక్తి. శాస్త్రి గారు, మీరు మీ యొక్క విశ్లేషణను ప్రారంభించవలసిందిగా కోరుతున్నాం.
సభా సరస్వతికి నమస్కారాలు. ముందుగా చక్రవర్తి గురువు గారి పాదపద్మాలకు నమస్సుమాంజలు. అలాగే మన భావనాప్రియ మిత్రులకు, అతిథులకు, సాహిత్యాభిమానులకు మేలిసంది. శోణితలంబు నెన్ను దురుసోకగ మృక్కిను తింతు సైకత శ్రోణికి చంచరీక చయ సుందర వేణికి రక్షితామర శ్రేణికి తోయజాత భవచిత్త వశీకరణైక వాణికిన్ వాణికిన్ అక్షదామ శుకవారిజ పుస్తక రమ్య పాణికిన్. శ్రీమతి గాడేపల్లి అపర్ణ గారు రచించినటువంటి జీవన చిత్రాలనే పద్య శతకానికి అభినందనలు తెలియజేస్తూ మన గురువు గారు అపర్ణ చక్కటి కావ్య నిర్మాణం చేయగలదు, అందుకు తగిన ప్రతిభ ఆమె సొంతమై ఉందని మంగళాశాసనాలు చేశారు. పరిపాలనా దక్షత, అంకిత స్వభావం, అకుంఠిత దీక్ష కలవారని పూసపాటి గురువు గారు ఆమెను కొనియాడారు. అట్లాగే అష్టావధాని శ్రీ చిడితోటి విజయకుమార్ గారు అపర్ణ గారి శతకంలో తాత్విక భావనలు, సామాజిక చిత్రీకరణలు, మనోహరమైన వర్ణనలు ఉన్నాయని చెప్పి ప్రశంసించారు. విట్టుబాబు గారు అపర్ణ గారి మొదటి రెండు శతకాలు అయిన నీలకంఠ శతకము, శివపురాణము భక్తి ప్రాధాన్యమైనవని, ఈ మూడవ శతకము జీవన చిత్రాలు సామాజికమైనదని తెలుపుతూ 24వ పద్యంలో గమనంలో ముందున్నానని ముందు పాదం గర్వపడదు, క్షణంలో స్థానం మారిపోతుందని తెలిసిన వెనుక పాదం దాని స్థితికి బాధపడదు. ఈ సత్యాన్ని గ్రహించి మంచి నడతతో శత్రుత్వాన్ని జయించి ఒకరికొకరు నిలబడి ఉద్యమించు కాలమెన్నడు ఏతెంచు అని స్వామిని ప్రశ్నిస్తూ అపర్ణ గారు వారి భావాలన్నీ సంకటహరణ గోవింద వెంకటేశ అనే మకుటంతో వెంకటేశ్వరునికే విన్నవించుకున్నారని విట్టుబాబు గారు సెలవిచ్చారు. శ్రీ శేషప్ప కవి గారి శ్రీ నరసింహ శతకం స్ఫూర్తితో నేటి సాంఘిక స్థితులకు అద్దం పట్టేలాగా శతకాన్ని వ్రాస్తూ ఏడుకొండల వానికి అంకితమిచ్చానని అపర్ణ గారు తెలియజేశారు. సోదరి గారు మనకు చిరపరిచితులే. మన బృందానికి అడ్మిన్లో ఒకరు ఆమె. ప్రతిరోజు ఉదయము 8 గంటలకు తప్పకుండా తాత్పర్య సహితంగా భాగవతంలోని ఒక పద్యాన్ని పెట్టి మనల్ని వారు అలరిస్తూ ఉంటారు. వారు ప్రస్తుతం సింగపూర్లో నివాసం చేస్తున్నారు. ఇక విషయానికి వచ్చినట్లయితే, వాస్తవ జగత్తులో ఎత్తు పల్లాలు, సుఖ దుఃఖాలు, వెలుగు నీడలు ఇలాంటి ద్వంద్వాలు సహజంగా ఉంటాయి. కానీ దీనికి భిన్నంగా కవి లేక కవయిత్రి ఒక అందమైన ప్రపంచాన్ని సృష్టించుకుంటారు. అందులో రాగద్వేషాలకు, కుల మతాలకు, ఎలాంటి అడ్డుగోడలకు, సంకుచిత భావాలకు తావు ఉండదు. నిరంకుశాహ కవయ అంటారు కదండి. అటువంటి ఒక అందమైన లోకాన్ని స్వప్నిస్తూ సోదరి 71వ పద్యంలో మమత మందుగా వేసి సమత నింపిన వేళ కులమత భేదాలు తొలగినటులన్ ఎల్ల దేశములంచి ఎల్లల చెరుపుచు జతగూడ సమరము సమసినటులా తెక్కలు తెగినట్టి పక్కులై వినువీడి ధరను చేర ధరలు తరినటులా కంటి సుందర స్వప్నము అంటారు. ఈ పద్యమే వారి శతకం యొక్క ప్రధానమైన భావంగా నాకు తోచింది. ఇక ముఖ చిత్రం చూస్తే స్వామి వారి చేయి పట్టుకొని సోదరి సప్తగిరుల నుండి వారిని మన లోకానికి తీసుకొని వస్తూ దారిలో పిజ్జాలు, బర్గర్లు తింటూ వ్యాయామం ఏమీ చేయకుండా సెల్లుకు అతుక్కొని బొజ్జలు పెంచుకొని ఇరుక్కైనటువంటి అపార్ట్మెంటుల్లో అంతకంటే ఇరుకైన మనస్తత్వాలతో జీవిస్తున్నాము అని అనుకునే మా సంకటాలను చూడబోయే సంకటహరణ అని చెప్తున్నట్టు నాకు అనిపించింది. ఇక వారు శతకంలో పేర్కొన్న కొన్ని విషయాల గురించి తాలీపులాక న్యాయంగా తెలియజేయడానికి నేను ప్రయత్నిస్తాను. తరగతి 4 గదుల మధ్యనే దేశం యొక్క భవిత తీర్చిదిద్దబడుతుంది. అలా తీర్చిదిద్దేవారు శిల్పులు, గురువులని అంటారు కదండి. కనుక మొట్టమొదట గురువులను గురించి 41వ పద్యంలో ఆమె ఇలా అంటారు.
ఆటపాటల తోడ ననుగును కురిపించి అక్షరములు నేర్పన్ అమ్మయగుచు, నడకను సరిదిద్ది నడతను నేర్పించి దారిని చూపితా తండ్రి యగుచు, హెచ్చరించుచు నుండి ఎల్లకాలములందు ప్రక్కనయుండడి బ్రహ్మమగుచు, అజ్ఞాన తిమిరమ్మునంతమ్ము గావించి ఉదయరేఖలు నించు నుష్ణుడగుచు. ఇలాగా గురువులు భవిత కూర్చెడి బంగారు బాట వేస్తారని, తరతరాల వృద్ధి కొరకు తప్పిస్తారని వారు అంటారు. అలాగే సెల్ యొక్క ప్రభావాన్ని కుటుంబంపై చెబుతూ 9వ పద్యంలో చేయి చేయి కలిపి హాయిగా త్రుళ్ళుచు జగతిని మరచిరి జంటలపుడు, చరవ తమను తామె మరచి నిమిషమ్ము వీడక చరవాణి పట్టిరి జంటలిపుడు, పంచి సెల్లుకు ప్రేమ మంచి మిత్రుడనుచు హద్దు మీరిరి నేటి ఆలుమగలు అని హెచ్చరిస్తూ సెల్లును వివేకంతో ఉపయోగిస్తే మేలని 83వ పద్యంలో పొయ్యి ముట్టించక పూటకొక్క రుచిని మిట నొక్కిన బువ్వ నోట చేరు, దూరాల నున్నను కోరి చెంతన చేరి పరివార మరచేత పలుకరించు, మంచి కాంక్షించు వారికి మంచి దగుచు, చెడు తలంపుల వాడిన చెడ్డదగును అని హితం చెప్తారు. 82వ పద్యంలో ఉమ్మడి కుటుంబంలో ఉండేటువంటి ఆప్యాయతలను, అనుబంధాలను గురించి అమ్మమ్మ బామ్మల కమ్మని వంటలు గారాబమున తేల్చి కడుపు నింపు, తాతయ్యల కథలు నీతులు బోధించి సరదాలు పండించి చరిత నిలుపు, అలాంటివి నేడు కనుమరుగాయను చూడు మకట అని వాపోతారు. 65వ పద్యంలో దంపతులు ఎలా ఉండాలో చెప్తారు. ఒకరికొకరు నొకరగుచు నొదిగియుండి కాపురము సవ్యముగా సాగ ఖచ్చితముగా పట్టు విడుపులుండవలెను పతిసతులకు. చిన్న చిన్న అపార్థాలు తొలగించుకున్నట్లయితే కుటుంబం చాలా సజావుగా సాగుతుందని 73వ పద్యంలో ఇలా తెలియజేస్తారు. వయసు తోడ నొడలు వడలిన మాతకు కాలు పట్టిన భార్య కాళీయగుచు, పనులను కష్టించు పత్ని భారము తీర్చి సాయపడగ తల్లి చండియగుచు, తల్లి ఉల్లసిల్లగ భార్య తల్లడిల్లు ఆలు సంతసించగ చూచి అమ్మవగచు, నడుమన నలిగెనక్కట నరుని బ్రతుకు. అలాగే తరతరాల అంతరాల గురించి 31వ పద్యంలో ఎగువ తరముల ఆశ లీడేర్చలేక దిగువ తరముల కోర్కెలు తీర్చలేక నడుమనున్నట్టి తరములు నలిగెనకట అని చెప్తారు.
నేటి సమాజ పరిస్థితిని ప్రతిబింబించే రీతిగా చాలా పద్యాలు మన సోదరి వ్రాశారు. వాటిలో 5వ పద్యం, ఒక చోటన్ ఆకలి నకనకల వికల హృదయాలు తిండికై ఎదురు చూడ, తరగని నిధులతోన్ అరగని కడుపులో మంతనాలు జరుపు మరొక చోట. ఈ అసమానతలు తొలగే రోజులు దగ్గరలో ఉన్నాయని వస్తున్నాయి వస్తున్నాయి జగన్నాథ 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 రథచక్రాలు అన్న శ్రీశ్రీ గారిని గుర్తు చేస్తూ, ఇరుకు గుండెలన్ చీకటి తరిమి కొట్టి బక్క బ్రతుకుల కాసల బాట చూప కగుని రథచక్రములవిగో కదలుచుండే అనే ఆశావహ దృక్పథాన్ని వ్యక్తం చేస్తారు. 67వ పద్యంలో నేటి పెండిళ్లను గురించి అట్టహాసములై వివాహముల ఎందున్ ఆడపెండ్లి వారికి నేడు చూడన్ అడ్డు నదుపులేని ఖర్చులు అధికమయ్యేనకట అంటారు. సాంకేతికంగా మనం ఎంతో ప్రగతి సాధించినా కూడా మానవ బంధాలు నానాటికి తీసికట్లు నాగం భట్లు అన్నట్టుగా 57వ పద్యంలో ఇలా చెప్తారు. నింగిలో మామతో నెయ్యంబు కుదిరినన్ పొరుగింటి వివరంబులెరుకలేదు. ప్రకృతి రక్షణ గురించి కూడా వారు చాలా చక్కగా వివరించారు. ఉదాహరణకి 19వ పద్యంలో ఔషధ గుణముల నారోగ్యమునకు తావేది అయి నిల్చెను వేప చెట్టు, తరతరముల నుండి చరిత కలిగియుండి మధుర స్మృతుల నిత్య మర్రి చెట్టు, పడగ నీడను భావించి గొడుగు బోలే కోట్లనార్జించుటకు నేడు చెట్లు కొట్టి పాడులోకము వెచ్చించే నీడకకట అని చెప్తారు. అలాగే చేతికి ఎదిగి వచ్చిన బిడ్డల్లాగా చెట్లు కూడా ఆదుకుంటాయని 21వ పద్యంలో వర్ణిస్తారు. ముద్దు బిడ్డల కని ముచ్చటలను తీర్చి వెన్నుదన్నుగా నుండి విద్య నేర్ప కష్ట సుఖాలను కైవీడ నెరుకక వెన్నంటి తోడుంద్రు విధిగా నటులే ఎండ వానలయందు నెలమినదను హత్తి ఒక్క విత్తును నాటి ప్రక్క నిలువ చివరి దశను కూడా చేదోడుగా చెట్టు ఉండె నిబ్బరమిచ్చి అండయగును. అలాంటి చెట్లను కొట్టివేయడం వలన కలిగే అపార నష్టాలను 36వ పద్యంలో ఇలాగ చెప్తారు. అంచనాలను మించి మంచు కొండలరుగా కడలి పొంగి పొరలి కలత పెంచే. 38వ పద్యంలో పల్లెలను వర్ణిస్తూ కోనేటి సొబగులు కొంటె పిల్లల జోరు కోడగిత్తల పోరు చూడఘనము మరుమల్లె నేస్తాలు విరిజల్లు స్నానాలు మమతల నెలవుల మరువలేము. అలాంటి పల్లెల ముఖ చిత్రమే మారి నేడు నగరమను మత్తున మునుగు అరుల వలన కళ్ళక పటంబులెరుగని పల్లెటూళ్ళు మాయ ముసుగున తలవాల్చి మలిగెనకట అంటారు.
ప్రకృతిలోని పంచభూతాలు, సూర్యచంద్రులు మొదలైన 24 మంది గురువుల వలన జ్ఞానాన్ని పొందానని ఆనాడు దత్తాత్రేయ స్వామి గారు అన్నారు. అదేవిధంగా అపర్ణ గారు 52వ పద్యంలో ప్రవహించు సెలయేరు ప్రతిబోధనము చేసెన్ అవరోధములు దాటి అడరు మనుచు ఉరుముల నడుమున మెరుపు ప్రబోధించే క్షణమైన గొప్పగా గడుపు మనుచు ప్రకృతి పాఠాలు వల్లించి పరవశించి ఆచరించిన మనుజుడు నాజుడగును భావితరములకొక్క బాట చూపు గొప్ప బాట చూపు. ఇదే సత్యాన్ని గీతాచార్యుడు కర్మయోగంలో దేవాన్ భావయతానేన తే దేవా భావయంతు వహ పరస్పరం భావయంతః శ్రేయః పరమవాప్స్యథ. ప్రకృతిని పరిరక్షించుకుంటే అది మనల్ని కాపాడుతుంది, కానీ దానిపై పెత్తనం చెలాయిస్తే అది మనల్ని కాటు వేస్తుంది అని అంటాడు. నేటి విద్యా విధానంలో ఆటల అవసరాన్ని ఇలా చెప్తారు 35వ పద్యంలో. ఊగుడు బల్లలు దాగుడు మూతలు కళ్లకు గంతల గరిమగనము కాగితపు పడవల్ గాలిపటమ్ములు బొంగరాలాటల పొలుపు గణము కోటి విద్యల బాటను పోటి నడుమ నాటలను మరచి బ్రతుకు నాటకమున బాల్యమయ్యయ్యో చిక్కెను బంధనములా. 94వ పద్యంలో ఆంగ్ల మాధ్యమమునకు అందల మమరగా అమ్మ భాషకు దక్కె నాటుపోట్లు అని మాతృభాషపై ప్రస్తుతం ఉండేటువంటి చిన్న చూపును చక్కగా వర్ణించారు. నేతలు ఓట్ల రాజకీయాన్ని గురించి 8వ పద్యంలో అంబరమ్మును చూపి డాంబికములు పల్కి పాతాళమున త్రక్కు పాపియొకడు కాళ్ల వద్దకు తాను కడలి తెచ్చుననుచు త్రాగునీరి అని భ్రష్టుడొకడు ఉచిత పథకాల కాసించి ఓట్లు వేసి వెర్రి గొర్రెలగుచు బుద్ధి విడిచిపెట్టి జనులు బలిపీఠమెక్కిరి అంటారు. వీటిల్లో ఈ పద్యాల్లో మనము అంత్యప్రాసలు కూడా ఉన్నాయని మనం గమనించవచ్చు. నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుందనే సత్యాన్ని 39, 81 పద్యాల్లో ఇలా తెలియజేస్తారు. ఎలదేటి రాగమున్ సెలయేటి సవ్వడిన్ తలపించు పగితిని పలుక మేలు మధురమైన పలుకు పెంచు మమత సమత శత్రువైనను మారు మిత్రునిగను. అలాగే సంస్కృతంలో కూడా ఒక శ్లోకం ఉంది. ప్రియవాక్య ప్రదానేన సర్వే తుష్యంతి జంతవః తస్మాత్ తదేవ వక్తవ్యం వచనే కా దరిద్రత. అంటే ప్రియముగా మాట్లాడితే అందరూ తృప్తి చెందుతారు, అందుకే అట్లే మాట్లాడాలి, మనకేమైనా మాటలకు కరవా? ఇదే విషయాన్ని మన గురువు గారు డిసెంబర్ 10వ తేదీ నాకు నేనే అనే వచన కవిత్వంలో చక్కగా ఇలా చెప్పారు. తొడవులే అగు నుడులు మనిషికి, తొడవులే అగు నుడులు మనిషికి.
ఆడపిల్లలకు రక్షణ కరవైందని ఘోషిస్తూ 84వ పద్యంలో వేట కుక్కగా మారి వెంటపడి మురిగి ఆడపిల్లను కాల్చు వాడొకండు, ఆమ్లాలు గుప్పించి అందమును చిదిమి ఆడపిల్లను కాల్చు వాడొకండు, ఆడపిల్లకు చోటేది అవని ఎందు ఆకాశమ్మున సగమని అనుటకల్లా. పద్య రచనలో వ్యాకరణం, ఛందస్సు, శుద్ధమైన పదాల అవసరాన్ని 44వ పద్యంలో ఇలా వర్ణిస్తారు. బహుశా ఇది నా బోటి వాళ్ళకి చక్కగా వర్తిస్తుందని అనుకుంటున్నాను. వ్యాకరణమ్ము నచ్చేనమ్ము సేయక సంధి సమాసాల రంధి వదలి సంతృప్తికరముగ ఛందస్సు నేర్వక గురువులు లఘువులు తెరగుమరచి నియమాలు విడివ్రాయు పయనంబునందున యతులు ప్రాసలు సాగు గతులు మార్చి వ్యర్థమౌ పదముల అర్థంబు చెడగొట్టి భావమించుకలేని బాటపరచి పద్య రచనమ్ము సేయుట పాపము కదా, పద్య రచనమ్ము సేయుట పాపము కదా. డబ్బు సంపాదించడమే వ్యసనమైనటువంటి వారిని 48వ పద్యంలో ఇలా అపహసిస్తారు. కనకంపు శయ్యలు కొనవచ్చునే కాని కంటి నిండుగా నిద్ర కానే కాదు, ఘనమైన భవనాలు కొనవచ్చునే కాని ఆత్మీయతలు కొన నలవి కాదు, పంచభక్ష్యాలు కొని భుజించవచ్చు కాని అరగించుకుని శక్తి కానే కాదు, ధనము నార్జించ నరునకి తపనలేలా. ఇలాగే 49వ పద్యంలో కూడా మనిషి చేతుల జన్మించి మనసు లేని దగుచు రుంచి బంధములను అతిశయించి పరిహసించును విత్తము నరుని చూచి. 11వ పద్యంలో శ్రామికునిలా కొండాడుతారు. సంఘ సంక్షేమము కొరకు శ్రమను పంచి వేదనలను చల్లార్చని వేతనముల బ్రతుకు పోరును సాగించు శ్రామికుండు. శ్రమకు తగిన ఫలితం తప్పక వస్తుందని సోదాహరణంగా 75వ పద్యంలో ఇలా వర్ణిస్తారు. దెబ్బతినిన రాయి నిబ్బరముగా నుండి విగ్రహముగా మారి విలువ పొందు, ఎదురు దెబ్బలు తిని ఎదిగిన మనుజుడు నొప్పినెదిగి మారు గొప్పగాను, కష్టములయందు కృంగక కనులు తెరచి శ్రమను వెచ్చించి వేచిన సహనమునకు తగిన ఫలితము దక్కును కదా. 28వ పద్యంలో కళల యొక్క ప్రాధాన్యాన్ని గురించి ఇలా చెబుతారు. ముద్దులొలుకునట్టి బోసి నవ్వుల చూడ పదము పదము కూడి పాట అగును, పండు వెన్నెల నాడు నిండు జాబిలిని చూచి కలమక్షరము రాల్చ కవితయగును, ఉరుకు పరుగుల యందు ననుస్సురనుచు సాగునరుని మనమ్మున సత్కళలకు తానమిసుమంత లేకున్న శాంతి కలదే. ఈ పద్యం చదువుతుంటే మడి సన్నాక కూసంత కళాపోసన ఉండాలి కదండి అని ముత్యాల ముగ్గుల రావు గోపాల డైలాగ్ గుర్తొస్తుంది.
పోతన శైలిని గుర్తు చేస్తూ చాలా పద్యాలు రాశారు అపర్ణ గారు. వాటిలో మచ్చుకు ఒకటి. 29వ పద్యం. విధుల యొత్తిడి అంచు మధుర సంగీతమున్ ప్రియమార విననట్టి వీనులేలా, ప్రకృతియుడిని దాగు రమణీయ దృశ్యాల కనులార కననట్టి కన్నులేలా. 37వ పద్యంలో దొంగ భక్తిని చీకొడుతూ మదిని బూజును నింపి నదులలో మునుగుచు పూజలెన్నో సలుప పుణ్యమగునే. ఇది మనకు వేమన గారి చిత్తశుద్ధి లేని శివ పూజలేలరా అనేదాన్ని గుర్తు చేస్తుంది. ఉడతా భక్తిగా పేదలకు సాయం చేస్తే అదే దొడ్డ మేలవుతుందని 42వ పద్యంలో చక్కని ఉపమానాలతో ఆమె ఇలా వర్ణిస్తారు. చిన్న దీపము చాలు చిమ్మ చీకటి ఎందు వరలు వెన్నెలయై తరిమి కొట్ట, చిన్న పడవ చాలు చేర తీరమునకు కడలి బొడ్డున చిక్కు కలతలందు, చిన్న విత్తే చాలు క్షితిని కాపాడంగా వటవృక్షమై కాచ ప్రాణికోటి, చిన్ని సాయంబైన చేతులన్నీయు కూడి వరమై సృష్టించు చరితనొకటి. 27వ పద్యంలో చక్కని ఉపమానాలతో పంచే కొద్దీ విద్య వృద్ధి అవుతుందని నిరూపించారు సోదరి. పూటబావిని తోడి ఊరెల్ల పంచినన్ మరల పుట్టును నీరు కొరత లేక, ఒక దివ్య నుండి ఇంకొక కోటి వెలిగించ పొలుపు తగ్గక వెల్గు మూలమెప్పుడు, విద్యను పంచి వివేకము కలిగించు నరుని జ్ఞానం వించు తరుగదెప్పుడు. ఇలాంటి భర్తృహరి శ్లోకం కూడా ఉంది కదండి. నచోర కార్యం నచ రాజహార్యం న భాతృభాజ్యం నచ భార్యకారి, వ్యయే కృతే వర్ధత ఏవ నిత్యం విద్యాధనం సర్వధన ప్రధానం. వ్యయే కృతే వర్ధత ఏవ నిత్యం అంటే మనం ఖర్చు చేసే కొద్దీ పెరిగేది ఒక్క విద్య మాత్రమే. కాబట్టి మనకు తెలిసిన విద్యని అందరికీ నేర్పడం అనేది మన విధిగా చెప్తారు. అలా ఈ విషయాన్ని మన సూరం మాస్టర్ గారు కూడా వారి కవితలో ఒకసారి వర్ణించున్నారు. ఈ శతకంలో నీతి వాక్యాలకు కొదువే లేదు. అలాంటివి మచ్చుకు కొన్ని. 17లో ఆటుపోట్లకు వగవక ఆశతోడ సాగునరునకి లక్ష్యము సాధ్యమగును. 33లో మంచి గుణముల త్యజించి మనుట కంటెన్ అగ్నిలో పడపెద్ద మేలగును చూడా. 39లో తెలివి కలవాడి తెలుపును పలుక పలుక విలువ ప్రాజ్ఞునికైన తప్పవు బాధలకట. ఈ విషయాన్ని మనకు రామాయణంలో సీతాదేవి అశోకవనంలో ఉండేటప్పుడు హనుమంతుడు ఆమె యొక్క దుస్థితిని చూసి ఇలా అంటాడు, యది సీతాపి దుఃఖార్త కాలోహి దురతిక్రమ. సాధ్వి శిరోమణి అయినటువంటి సీతాదేవికే కష్టాలు వచ్చాయంటే కాలం అనేది ఎటువంటి వారికైనా కూడా దురతిక్రమం అవుతుంది. కోపగుణము జీవితమున శాపమగును మరణమందు నంతోడుగా తరలి రాని తనమున కొరకిన్ని పాట్లేల మనుజతతికి. ఇందులో సామెతలు కూడా కోకొల్లలుగా ఉన్నాయి. హరి నివాసము నరచేతిలో చూపి పట్టినదల్ల బంగారమగుచు, ఏరుదాటి పడవ నెరియబెట్టి, కడుపు కాలిన వానికి గంజి తీపి, కడుపు నిండిన వానికి గారెచేదు. ఈ విధంగా అపర్ణ గారు వారి శతకాన్ని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారు. గురువు గారు ఆశీర్వదించినట్లుగా వారి కలం నుండి త్వరలో కావ్యాలు రావాలని వారిని అభినందిస్తూ నేను అభినందిస్తున్నాను. తర్వాత నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి గురువు గారికి పాదాభివందనములు. అదేవిధంగా మన బృంద కార్యనిర్వాహక వర్గానికి కూడా నాకు అవకాశం ఇచ్చిన దానికి ధన్యవాదాలు తెలియజేస్తాను. ఇంతసేపు నన్ను భరించిన దానికి ధన్యవాదాలు. స్వస్తి.
చాలా చక్కగా విశ్లేషించారండి. ముఖ్యంగా అపర్ణ గారు స్వప్న లోకాన్ని దర్శించి రాశారని అనటంలో చాలా చక్కని పదం వాడారు. అలాగే మనకి సామాజిక విషయాలన్నింటినీ కూడా చక్కగా భగవంతుణ్ణి ఏకంగా ఆవిడ స్నేహితుడిగా భావించి సామాజికంగా ఉండే విషయాలన్నింటినీ కూడా చాలా చక్కగా పద్యాలన్నింటిలోని భగవంతుడితో చెప్తున్నట్టుగా రాశారు. చాలా చక్కని పద్యాలు అవన్నీ కూడాను. ఇంత మంచి శతకాన్ని విశ్లేషించినందుకు మీకు మరొకసారి ధన్యవాదాలు.
పలుకు తొయ్యలి భవ్య రూపము తెలుగు తల్లికి వందనం. మార్గదేశీ సమ్మిళత్ బహు ప్రక్రియాభకు వందనం. సత్కవీశ్వర కల్పనారస దివ్య జలధికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం.